మాది ముస్తఫానగర్, గంభీరావుపేట మండలం. మేము గుడిసె, మాది గుడిసె. ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయింది. కలెక్టర్ వచ్చి రిసిప్ట్ కూడా ఇచ్చిండు, గుడిసె పర్మిషన్ ఇచ్చిర్రు. కాకపోతే ఇప్పుడు బేస్మెంట్ కట్టుకున్నాక ముగ్గు పోసింది, కార్యదర్శి వచ్చిండు, అందరు విలేకరులు సార్లు, వివిధ కార్యదర్శులు సార్లు వాళ్ళు, రేవంత్ రెడ్డి సార్ మాకు ఇల్లు ఇచ్చిండు. అయితే ఇప్పుడు మీకు పర్మిషన్ ఇయ్యం, ఏమి ఇయ్యం, అది గుడిసె ఉండే, గుడిసె ఉంటే ఇల్లు ఇప్పుడు మీకు పర్మిషన్ ఇయ్యం, గవర్నమెంట్ ఇల్లు అని అంటున్నారు. అప్పు తెచ్చి బేస్మెంట్ కట్టుకున్నాము. ఇప్పుడు బిల్లు ఇయ్యమంటే సతాయిస్తున్నారు. ఎంఆర్ఓ సారు ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీకు ఇయ్యము, ఉస్కే కూడా రాసిండు. ఉస్కే రాసిన తర్వాత ఉస్కే పర్మిషన్ ఇచ్చిండు. ఇప్పుడు మొరానికి పర్మిషన్ ఇవ్వడం లేదు. ఎన్నిసార్లు ఇప్పుడు ఇంత ముందు కూడా పోయొచ్చినా గానీ మీకు పర్మిషన్ లేదమ్మా, గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు. మరి మా ఇప్పుడు మేము పిల్లలం తల్లులం మరి ఎక్కడ ఉండాలి? మరి ఇది ఒకటే గుడిసె ఉండే, 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం మేము. మాకు స్థలం అనేది లేదు. గుడిసె ఉన్నప్పుడు ఎవరు రాలేరు. ఇప్పుడు గుడిసె ఇప్పేసి బేస్మెంట్ కట్టుకుంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు. మా తాతల నుంచి 70 సంవత్సరాల నుంచి ఉన్నది. మా తాతలు అమ్మలు ఉన్నారు ఇక్కడనే గుడిసెలో, ఇదే గుడిసెలో ఉన్నాం మేము కూడా.
చూసారా తెలంగాణ ప్రజలారా, ఈ ప్రభుత్వం గుడిసె ఉన్నప్పుడు మంజూరు చేసింది, దాని తర్వాత కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ చేసింది. అంటే ఈ ప్రభుత్వం పేదవాళ్ళతోనే ఆటలు ఆడుకుంటుంది. ఎందుకంటే 70 సంవత్సరాల నుంచి వాళ్ళ తాతలు ముత్తాతలు అదే ప్లేస్లో ఉన్నారు. అప్పుడు తెలియని గవర్నమెంట్ భూమి ఇప్పుడు తెలిసిందా? ఒకవేళ గవర్నమెంట్ భూమి అయినప్పటికీ కూడా ఒక 30 సంవత్సరాలు అయితే లీగల్గా అయ్యే అవకాశం ఉంది. చట్ట ప్రకారం వాళ్ళకే చెందుతుంది, వాళ్ళు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఎవరికైనా చేసుకోవచ్చు. కానీ అలా కాకుండా ప్రభుత్వం వాళ్ళకు మంజూరు చేసి కొన్ని రాజకీయ కారణాల వల్ల వాళ్ళ డ్రామాల కోసం పేద ప్రజలను బలి చేస్తారు. ఇది ఎంతవరకు నిజం? కాబట్టి ప్రభుత్వం పేదలను పేదలుగానే చూడాలి, వాళ్ళకు మంజూరు చేయని వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలి. కాబట్టి ఈ రాజకీయ క్రీడలో పేదలు సంపదలు కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ మీ నిరంజన్ పూలే. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం పర్యవేక్షణ చేయాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి మంజూరు చేయాలని POLE NEWS వారి తరఫున విజ్ఞప్తి చేస్తూ మీ నిరంజన్ పూలే.